పత్తికొండ మండలం అటికెలగుండు, నలకదొడ్డి గ్రామాల్లో ఐదేళ్ల పాలనలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి,సంక్షేమాన్నిగుర్తుంచుకొని ఓటు వేయాలని వైఎస్ఆర్సీపీ పత్తికొండ అసెంబ్లీ అభ్యర్థి కంగాటి శ్రీదేవమ్మ కోరారు. జగనన్న ప్రభుత్వంలో నవరత్నాల పథకాలతో అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరిందన్నారు. నాడు నేడుతో పాఠశాలలు, పేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్ల నిర్మాణం, సీసీ రోడ్లు, సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ సెంటర్లు తదితర అభివృద్ధి పనులు చేపట్టినట్లు చెప్పారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ సేవలను ఇళ్ల వద్దకు చేర్చిన ఘనత జగనన్నదే అన్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే వచ్చే టీడీపీ నాయకులు కావాలో, కష్టాల్లో కూడా తోడుండే జగనన్న కావాలో ఆలోచించి ఓటేయాలని ఎమ్మెల్యే ప్రజలను కోరారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరోసారి ముఖ్యమంత్రిగా జగనన్నను గెలిపించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నిన్ను గెలవకుండా నువ్వే రావాలి. ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు? ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దయ్యా, నువ్వే.
మంచితనానికి మారు పేరురా నారాయణ రెడ్డన్న, మంచిని పంచే మంచి మనిషిరా నారాయణ రెడ్డన్న.
ఫ్యాన్ కింద కూర్చొని మాట్లాడతారు జగన్ ఎక్కడ అభివృద్ధి? అయ్యా, మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా మీరే ఎక్కడ తాగునీరు లేక, ఎక్కడ రోడ్లు లేక, ఇన్పుట్ సబ్సిడీ అందనివ్వడు, కరువుకు వచ్చే డబ్బులు అందనివ్వడు. మరి ఏ, బ- క- క-